కురుక్షేత్రం మొదటి రోజు ఏమైందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని తప్పకుండా చూడండి.
ముందు భాగంలో పాండవ కౌరవ సైన్యాలు రెండూ భీకరంగా పోరాడాయి. రెండు పక్షాలలోని వీరులు ఒకరితో ఒకరు ఘోరాతిఘోరంగా యుద్ధం చెయ్యసాగారు. భీష్ముడు విజృంభించి పాండవ సైన్యాన్ని చీల్చి చెండాడుతుండగా అభిమన్యుడు అతడిని అడ్డగించే ప్రయత్నం చేశాడు. దాంతో భీష్ముడు రెండు పదునైన బాణాలను ప్రయోగించి అభిమన్యుడి కేతనాన్ని, అతడి సారథిని చంపాడు. భీష్ముడి వెనుక ఉన్న సైనికులు కూడా అభిమన్యుడి మీదకు బాణాల వర్షం కురిపించారు. అది చూసిన భీముడు ఒక్కసారిగా ఉగ్రుడై గట్టిగా సింహనాదం చేస్తూ అభిమన్యుడికి సాయంగా వచ్చి కౌరవ సైనికులు వేసిన బాణాలను మధ్యలోనే నిర్వీర్యం చేశాడు. భీష్ముడిని మూడు బాణాలతో, కృపాచార్యుడిని కృతవర్మను ఎనిమిది బాణాలతోనూ కొట్టి శల్యునిపై విరుచుకుపడ్డాడు. వెంటనే శల్యుని సేనలు అప్రమత్తమై భీముడిని ఎదుర్కొనే ప్రయత్నం చేశాయి. దాంతో భీముడు రుద్రుడై దొరికిన వారిని దొరికినట్టు చంపడం మొదలుపెట్టాడు. ఇంతలో సాత్యకి, దృష్టద్యుమ్నుడు, కేకేయ రాజులు, విరాటుని కుమారులు కూడా భీముడికి సాయంగా వచ్చి చేరారు. వారిని చూసిన భీష్ముడు విజృంభించి ఎడతెరిపి లేకుండా తన ధనస్సు నుంచి బాణాలను ప్రయోగిస్తూ పాండవ వీరులను ఎదుర్కొంటున్నాడు. మరొకవైపు విరాటుని కుమారుడైన ఉత్తరుడు తన గజబలంతో శల్యుని మీదకు యుద్ధానికి వెళ్ళాడు. ఉత్తరుని ఏనుగు శల్యుని రథాన్ని విరగ్గొట్టింది. అతడి రథానికి కట్టిన గుర్రాలను నేలపై పడవేసి కాలితో తొక్కి చంపింది. అది చూసిన శల్యుడు కోపంతో ఊగిపోయాడు. మనసులో ఒక మంత్రం స్మరించగానే అతడి చేతిలోని బల్లెం చుట్టూ ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. అలా నిప్పులు కక్కుతున్న బల్లాన్ని ఉత్తరుని గుండెలకు గురిపెట్టి విసిరాడు శల్యుడు. ఆ బల్లెం సరాసరి ఉత్తరుని గుండెలను చీల్చుకుంటూ అవతలి పక్కకు వెళ్ళిపోయింది. దాంతో ఏనుగుపై ఉన్న ఉత్తరుడు నేలమీద పడి ఆ క్షణమే ప్రాణాలను విడిచాడు. అయినా కూడా శల్యుని ఆవేశం తగ్గలేదు. తన ఖడ్గంతో ఉత్తరుని ఏనుగు యొక్క తొండాన్ని నరికి దానిని హతమార్చాడు. ఆ తరువాత గట్టిగా సింహనాదం చేస్తూ పక్కనున్న కృతవర్మ రథం ఎక్కి శత్రుసేనలతో పోరాడుతున్నాడు. తన అనుజుని మరణం కల్లారా చూసిన ఉత్తరుని సోదరుడు శంఖుడు శల్యుని మీద దాడి చేశాడు. తన గజబలంతో శల్యునితో ఘోరంగా యుద్ధం చెయ్యసాగాడు. శంఖుని వెంట ఉన్న రధికులు అందరూ కలిసి మూకుమ్మడిగా శల్యుని మీద పడ్డారు. అది చూసిన భీష్ముడు మరికొందరు రధికులను తీసుకుని శల్యునికి సాయంగా వచ్చాడు. భీష్ముని దాటికి తట్టుకోలేక శంఖుని రధికులు వారి వెంట వచ్చిన సైన్యం వెనక్కు పారిపోయింది. అది చూసిన అర్జునుడు శంఖునికి సాయంగా వచ్చి తన రథాన్ని భీష్ముడికి శంఖునికి మధ్య నిలిపాడు. భీష్ముడు అర్జునుడు ఒకరితో ఒకరు భీకరంగా తలపడసాగారు. అయితే అప్పటి వరకు కృతవర్మ రథం మీద ఉన్న శల్యుడు ఒక గదను అందుకుని రథం దిగివెళ్లి ఒక్క దెబ్బతో శంఖుని రథాన్ని విరగ్గొట్టాడు. విరిగిపోయిన రథం మీద నుంచి కింద పడిన శంఖుడు భయంతో శల్యుడిని ఎదిరించలేక అర్జునుడి రథం చాటుకు వెళ్లి దాక్కున్నాడు.
భీష్ముడు కూడా అర్జునుడిని వదిలిపెట్టి ద్రుపదుని సేనలోకి చొచ్చుకుపోయాడు. దొరికిన వారిని దొరికినట్టు చంపుతూ రణరంగంలో వీరవిహారం చేస్తున్నాడు. విడుపు విరామం లేకుండా వేలాది బాణాలను ప్రయోగిస్తూ శత్రుసేనలను కకావికలం చేస్తున్నాడు. భీష్ముడి ధాటికి తట్టుకోలేక పాండవ సేనలు నేలకూలుతున్నాయి. కేకేయ, విరాట సైన్యాలు ప్రాణభయంతో వెనక్కు పారిపోతున్నాయి. అడవిని కార్చిచ్చు కాల్చుతున్నట్లుగా భీష్ముడు విజృంభించి పాండవ సైన్యాన్ని కాల్చి బూడిద చేస్తున్నాడు. రథాన్ని చిత్ర విచిత్రమైన రీతులలో తిప్పుతూ యుద్ధ భూమిలో ఎక్కడ చూసినా తానే కనబడుతూ పదులు వందలు వేల సంఖ్యలో సైనికులను పడగొడుతూ చనిపోయిన వారి మృతదేహాలను కుప్పలుగా ఏర్పరుస్తున్నాడు. రక్తం ఏరులై పారుతోంది. భీష్ముని చేతిలో తమ బలగాలు చావుదెబ్బలు తినడం చూసి పాండవులు నివ్వెరపోయారు. చంద్రవంశపు రాజైన భీష్ముడు తన ప్రతాపాన్ని చూపిస్తూ వెలుగొందుతుంటే అది చూసి సూర్యుడు సిగ్గుపడడా అన్నట్టు సూర్యాస్తమయమయ్యింది. కౌరవ సైన్యంలో విజయ ఢంకాలు మ్రోగాయి. పాండవ వీరుల ముఖాలు వెలవెలబోయాయి. ఆ విధంగా కురుక్షేత్ర యుద్ధం మొదటి రోజున కౌరవులది పైచేయి అయితే పాండవ పక్షం ఓటమిని చవిచూసింది.